ఎల్కతుర్తి మండల కేంద్రంలో యూత్ కాంగ్రెస్ 64వ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా యూత్ అధ్యక్షులు శ్రీకాంత్ ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరణ కార్యక్రమం విజయవంతంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా యూత్ అధ్యక్షులు మాట్లాడుతూ ఎల్కతుర్తి మండలంలో యూత్ కాంగ్రెస్ సభ్యులు కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు. ఇదే విధంగా ప్రతి ఒక్కరూ కష్టపడి పార్టీని మరింత బలోపేతం చేయడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు శ్రీకాంత్, ఎర్రోళ్ల చైతన్య, గొడిశాల అర్జున్ గౌడ్, అంబాల జగన్, కందుకూరి మహేష్, కొమ్మిడి శ్రవణ్, అంబాల శ్రీకాంత్, విలేజ్ ప్రెసిడెంట్ అంబాల యువరాజ్, గూడెల్లి నవీన్, గొడిసెల ప్రదీప్, గొడిశాల వినయ్, మణికిరణ్, అంచనగిరి వెంకటభీం, దాట్ల శ్రీకాంత్, కార్తిక్, అభిలాష్, పెద్దబోయిన కార్తిక్, కాంగ్రెస్ పార్టీ అభిమానులు, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, యూత్ కాంగ్రెస్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అందరు క్లాస్ కొట్టాలి. అది ఎగిరినాక అందరు క్లాస్ కొట్టాలి.
Youth Congress! Youth Congress!
Youth Congress జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. మన నాయకత్వం, మన నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం. జై Congress, Youth Congress, Youth Congress, Youth Congress, జై కాంగ్రెస్.
మైగో లోగో వేరే కాడ ఉన్నది.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
యువజన కాంగ్రెస్ యువజన కాంగ్రెస్ యువజన కాంగ్రెస్ జై కాంగ్రెస్. పొన్నమన్న నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, జై కాంగ్రెస్.
వీడియో ఫోటో ఒక్క నిమిషం. నోట్లో పెట్టకు, ఇచ్చే చేతికి ఇచ్చే.
Youth Congress! Youth Congress! Youth Congress! Youth Congress! Youth Congress!
Rahul Gandhi గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
అట్లా
మహేనా.
పెట్టు. తీస్తానా మీరు పెట్టరు. ఓకే.
ఓకే నాన్న.
ఓకే, పెట్టిన వాళ్ళకే పెట్టకుర్రే, అందరికి ఇచ్చుకోర్రి.
మామ వీడియో మామ
Okay
మనకి
okay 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 okay. పెట్టినా.
అన్న ఇది ఒక ఫోటో.
Okay, ready, right.
Senior
స్వామి
కంటెస్టెడ్ రాండి. ఈరోజు ఎల్కతుర్తి మండల యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో మన యువజన కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఇక్కడ జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ యూత్ కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవానికి వచ్చినటువంటి మా ఎల్కతుర్తి మండల యువజన ప్రజానికానికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా ఈ యువజన కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవం ఈరోజు మనం మండల కేంద్రంలో జరుపుకోవడం చాలా హర్షించదగ్గ విషయం. అదేవిధంగా నాతోటి యూత్ కాంగ్రెస్ మిత్రులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చేస్తున్నా. ఈ ఈ ఈ యువజన కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవం నుండి ఇప్పటి వరకు ప్రతి ఒక్క కార్యక్రమం రాష్ట్ర నాయకత్వం నుంచి ఢిల్లీ నాయకత్వం వరకు ఏ కార్యక్రమం ఇచ్చినా మా యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా నాతోటి పనిచేసినటువంటి నా యువజన మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు ముగించుకుంటున్నాను. జై కాంగ్రెస్.
పేరు చెప్పు.
ఎల్కతుర్తి మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షుని ఇంగ శ్రీకాంత్.
Okay, right.